రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
బీహార్లో రాజకీయ వేడి ఒక విచిత్రమైన మలుపు తిరిగింది. కిషన్‌గంజ్ జిల్లాలోని బహదూర్‌గంజ్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి AIMIM అభ్యర్థి మహమ్మద్ తౌసీఫ్ ఆలం నామినేషన్ దాఖలు కార్యక్రమంలో భారీ గందరగోళం చెలరేగింది. అక్టోబర్ 16, 2025 గురువారం జరిగిన ఈ సంఘటన రాజకీయ సందేశాల కోసం కాకుండా ఉచిత బిర్యానీ కోసం వైరలయింది. నాలుగుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన తౌసీఫ్ ఆలం ఇటీవల అసదుద్దీన్ ఒవైసీ నేతృత్వంలోని AIMIMలో చేరారు. ఆయన తన నామినేషన్ దాఖలు చేయడానికి ముందు తన మద్దతుదారుల కోసం ఫాతిహా ఖానీ మరియు విందును ఏర్పాటు చేశారు. అయితే 2000 మంది కోసం తయారు చేసిన బిర్యానీ కోసం 10,000 మందికి పైగా గుమిగూడటంతో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. వైరల్ వీడియోలలో మద్దతుదారులు బిర్యానీ ప్లేట్లను లాక్కోవడానికి దూకుడుగా ఒకరినొకరు తొస్సుకుంటూ ఘర్షణ పడుతున్నారు. ఆ ప్రాంతంలో శాంతిభద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ తొక్కిసలాట ఎన్నికలలో ఉచితాలు, ఫ్రీబీస్ ఇవ్వడం మరియు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించడం అనే అంశాలను తెరపైకి తెచ్చింది. శ్రీ ఆలం ఈ భోజనాన్ని దేవుడి ప్రసాదంగా అభివర్ణించినప్పటికీ రాజకీయ ప్రత్యర్థులు మరియు నిఘా సంస్థలు నామినేషన్ రోజున జరిగిన ఈ విందుపై ప్రశ్నలు లేవనెత్తుతున్నారు.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
కిషన్‌గంజ్ బహదూర్గంజ్లో AIMIM అభ్యర్థి మహ్మద్ తౌసిఫ్ ఆలం నామినేషన్ కార్యక్రమంలో అక్టోబర్ 16, 2025 గురువారం జరిగిన బిర్యానీ తొక్కిసలాట కేవలం ఒక గందరగోళ వీడియో మాత్రమే కాదు, ఇది భారతదేశంలో, ముఖ్యంగా బీహార్ వంటి రాజకీయంగా సున్నితమైన రాష్ట్రంలోని ఎన్నికల ప్రచారంలోని సంక్లిష్టమైన మరియు వివాదాస్పదమైన అంశాలను లోతుగా తెలియజేస్తుంది. తౌసిఫ్ ఆలం సీమాంచల్ ప్రాంతంలో అనుభవమున్న రాజకీయ వ్యక్తి. ఆయన 2005 నుండి 2020 వరకు నాలుగుసార్లు బహదూర్‌గంజ్ ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా. ఒక ముఖ్యమైన రాజకీయ మార్పులో ఆయన ఇటీవల అసదుద్దీన్ ఒవైసీ నేతృత్వంలోని ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహదుల్ ముస్లిమీన్ AIMIMలో చేరారు. మైనారిటీ జనాభా అధికంగా ఉన్న సీమాంచల్ ప్రాంతంలో AIMIM తన స్థానాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తోంది కాబట్టి ఆలం అభ్యర్థిత్వం పార్టీకి ఒక ముఖ్యమైన వ్యూహం. ఈ కార్యక్రమాన్ని ఆయన నామినేషన్ పత్రాలను దాఖలు చేయడానికి ముందు తన నివాసంలో ఏర్పాటు చేశారు. ఆయన దీనిని ఫాతిహా ఖానీ అనే ఒక మతపరమైన వేడుక మరియు దాని తరువాత విందు భోజ్ అని పేర్కొన్నారు.
గతంలో, ముఖ్యంగా ఉన్నత స్థాయి నామినేషన్ల సమయంలో ప్రజల మద్దతు మరియు ఉత్సాహాన్ని ప్రదర్శించడానికి ఇటువంటి సమావేశాలను నిర్వహించడం సర్వసాధారణం. అయితే ఈసారి హాజరైన జనసమూహం ఏర్పాటు చేసిన అంచనాలను మించి అంది 10,000 కంటే ఎక్కువ ఉన్నట్లు నివేదించబడింది. దీనివలన పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. వైరల్ అవుతున్న దృశ్యాలలో ప్రజలు హింసాత్మకంగా కొట్టుకుని, సర్వింగ్ పాత్రాలను పడమేసి, నిస్సహాయంగా ఆహారాన్ని లాక్కోవడం కనిపిస్తుంది. ఈ ఘటనకు బహుళస్థాయి ప్రభావాలు ఉన్నాయి. మొదటగా, దీని తక్షణ పర్యవసానం ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారనే ఆరోపణ. ముఖ్యంగా నామినేషన్ రోజున ఆహారం లేదా ఇతర ప్రోత్సాహకాలు పంపిణీ చేయడం ఓటర్లకు లంచమివ్వడంతో సమానం. ఎన్నికల పర్యవేక్షకులు మరియు ప్రత్యర్థి పార్టీలు తప్పకుండా ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తారని భావిస్తున్నారు. రెండవది, ఈ ఘటన ప్రజా కార్యక్రమాన్ని నిర్వహించడంలో అభ్యర్థి సామర్థ్యంపై ప్రతికూలంగా ప్రతిబింబిస్తుంది మరియు ప్రజాభద్రత గురించి తీవ్ర ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఒక ప్లేట్ బిర్యానీ కోసం ఇంతటి నిస్సహాయత ఆ నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాల ఆర్థిక వాస్తవాలను కూడా విచారకరంగా నొక్కి చెప్పుతోంది. ఇక్కడ ఉచిత ఆహారం ర్యాలీకి ప్రజలను ఆకర్షించే శక్తివంతమైన మార్గం. కిషన్గంజ్లోని గర్గావ్ మిల్లిక్ నివాసి అయిన తౌసిఫ్ ఆలం బహిరంగంగా ఈ చర్యను సమర్థించుకుంటూ, ఇది ఓట్లు అడగడానికి కాదు, ప్రేమను పంచుకోవడానికి మరియు దేవుడి ప్రసాదాన్ని పంచుకోవడానికి అన్నారు. ప్రస్తుతం ఎఫ్ఐఆర్ లేదా పోలీస్ దర్యాప్తు అధికారి పేరు గురించి అధికారిక ధృవీకరణ లేనప్పటికీ, స్థానిక రాజకీయ విలేఖకులు బహదూర్‌గంజ్ పోలీస్ స్టేషన్ ఈ తొక్కిసలాట లేదా నియమావళి ఉల్లంఘనపై అధికారిక ఫిర్యాదుల కోసం పరిస్థితిని మానిటర్ చేస్తుంది అని చెప్తున్నారు.